ప్రేమ బయట కూర్చొని ధీరజ్ మాట్లాడిన మాటల గురించి, ముందు రోజు జరిగిన గొడవ గురించి తలుచుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బయట కూర్చుని ఉన్న ప్రేమ దగ్గరికి ధీరజ్ వచ్చి ప్రేమ పక్కనే కూర్చుంటాడు. ప్రేమ పక్కన కూర్చొని ప్రేమ నీకు ఒక సర్ప్రైజ్ అని అనగానే ప్రేమ ధీరజ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని ధీరజ్ వైపే చూస్తుంది. ధీరజ్ బ్యాగ్లో నుంచి ఒక అప్లికేషన్ తీసి ఇదిగో నీ డ్రీమ్ అని చేతిలో పెట్టుకొని ప్రేమకి చూపిస్తాడు. M B A entrance exam application ఇదిగో తీసుకో, ఫిల్ చేయి, ఫీజు కట్టేస్తా అని ప్రేమకి చెప్పగానే ప్రేమ షాక్ అయ్యి ధీరజ్ వైపే చూస్తుంది. ఫీజు కట్టేస్తా అంటున్నాడు, ఎంబీఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్లికేషన్ అంటున్నాడు ఏంటా అని ధీరజ్ వైపే చూస్తూ ఉండిపోతుంది. ఇక ధీరజ్ చేతిలో ఉన్న అప్లికేషన్ని లాక్కొని చించేసి పక్కన పడేస్తుంది. ధీరజ్ మాత్రం ఏ ఏ ఏంటి ఏం చేస్తున్నావు అని ప్రేమ వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ మాత్రం చాలా కోపంగా అప్లికేషన్ని చించి పడేస్తుంది. ఇక వెళ్ళిపోతూ ఉండగా ప్రేమని ధీరజ్ ఆపి ఏయ్ నీ లైఫ్ని నాశనం చేసుకోకు, అది నీ జీవితం కదా అని అంటాడు ధీరజ్. ప్రేమ మాత్రం ధీరజ్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఏడుస్తూ అలాగే నిల్చునిపోతుంది.